దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందనాలు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనుషులమైనటువంటి మనము ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి నేరాలు, ఘోరాలు, ఎక్కడ చూసినా ఒకరినొకరిని చంపుకుంటాం, ఎక్కడ చూసినా ఏ కుటుంబంలో చూసినా శాంతి సమాధానం లేకపోవటం. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఎందుకు మనిషి మారలేకపోతున్నాడు? ఓ మనిషి, నువ్వెందుకు మారవు? మనిషికి దేవుడిచ్చినటువంటి ఆ జ్ఞానాన్ని గనక ఉపయోగించుకున్నట్లయితే మనిషి మారగలడు. ఎందుకనంటే దేవుని యొక్క వాక్యాన్ని విని కూడా అనేక మంది దినాన్న మారనటువంటి వారుగా ఉన్నారు. ఓ మనిషి, నువ్వెందుకు మారవు? ఎందుకు మారట్లేదంటే మనిషి ఈ లోకంలో లోకాశలకి. అందుకే మనం దేవుణ్ణి ఎప్పుడు కూడా అడగాలి, మనం మారాలంటే నాలో ఉన్నటువంటి రాతి హృదయాన్ని తీసివేసి నాకు మాంసపు హృదయాన్ని దయచేయండి. ఎందుకంటే మనిషి మారకపోవటానికి కారణం ఏమిటంటే అతని యొక్క హృదయము కఠినమైపోవటం, అతని యొక్క హృదయము రాయిగా అయిపోవటమే. మెత్తని హృదయము, మాంసపు హృదయము గనక ఉండినట్లయితే మనిషి మారతారండి. మనిషి మారినట్లయితే కుటుంబం బాగుంటుంది, కుటుంబం మారినట్లయితే ఇదిగో సమాజం బాగుంటుంది, సమాజం బాగున్నట్లయితే ప్రపంచం అంతా కూడా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం నడుచుకోగలుగుతాం. కానీ మనిషి మారట్లేదు. ఓ మనిషి, నువ్వెందుకు మారట్లేదు? నీకున్నటువంటి బలహీనతలు కనుక నువ్వు విడిచిపెట్టినట్లయితే, నీకున్నటువంటి పాపాన్ని కనుక నువ్వు అసహించుకున్నట్లయితే, రోమీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనంలో చూస్తే, నీ కాఠిన్యమును, ఏంటండి మనలో ఉన్నటువంటి ఆ కాఠిన్యతను, ఆ రాయి వంటి స్వభావాన్ని, ఆ కఠినమైనటువంటి ఆ మనసును మనం తీసేసుకోవాలి. నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి, మనలో ఉన్నటువంటి కాఠిన్యాన్ని, మార్పు పొందనటువంటి హృదయాన్ని మనం ఏం చేస్తున్నాం? అనుసరించి మనం నడుచుకుంటున్నాం. అందుకే మనిషి మారలేకపోతున్నాడు. మనము మన హృదయాన్ని అనుసరించి, మార్పు పొందనటువంటి హృదయాన్ని అనుసరించి నడుచుకుంటాం కాదు, మన కాఠిన్యాన్ని అనుసరించి నడుచుకుంటాం కాదు. దేవుని యొక్క వాక్యాన్ని విని మనం మారాలి. ఇదిగో నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును, మార్పు పొందని నీ హృదయమును అనుసరించి. ఈ దినాల్లో అనేక మంది ఎందుకు మనిషి మారట్లేదంటే వారి యొక్క మార్పు పొందనటువంటి ఆ కఠినమైనటువంటి హృదయాల్ని అనుసరించి వారు నడుచుకుంటున్నారు. అందుకే మనిషి మారట్లేదు. దేవుని యొక్క వాక్యాన్ని కనుక వినినట్లయితే, వారి హృదయాల్ని మార్చుకున్నట్లయితే, మెత్తని మాంసపు హృదయాన్ని కనుక కలిగి ఉండినట్లయితే ప్రతి ఒక్కరూ మారుస్తా మార్చగలుగుతారు. ప్రతి ఒక్కరూ మారుతారండి. ఎందుకంటే ఇదిగో మనందరికీ మారు మనసును కలుగజేసేటువంటి మానసిక శాస్త్రము దేవుని యొక్క వాక్యము, బైబిల్ గ్రంథము. మన మనసుల్లో మార్చగలిగేటువంటి శాస్త్రం ఇది. దీన్ని అనుసరించి మనం నడుచుకున్నట్లయితే, ఇదిగో నీ కాఠిన్యమును మార్పు పొంద నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఆ దేవుని యొక్క ఉగ్రత దినమందు ఏం చేస్తున్నావు? నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు అంటే ఎంత భయంకరమైన పరిస్థితి అండి. మనకు మనమే ఆ ఉగ్రతను సమకూర్చుకుంటున్నామంటే చూడండి, చాలామంది కష్టపడి పనిచేస్తారు, ధనాన్ని సమకూర్చుకుంటారు. ఎందుకు? రేపటి దినాన్న, రాబోయే దినాల్లో వారు చక్కగా పని చేయకుండా వాటిని అనుభవించి తినాలని. కానీ వారు అనుభవిస్తారా? అనుభవించరు. భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతారు. లేకపోతే బిడ్డలే తల్లిదండ్రుల మీద దాడి చేయటం. ఎందుకు? వారు కాఠిన్యమైనటువంటి మార్పు పొందని హృదయాన్ని అనుసరించి నడుచుకుంటున్నారు. వారి ఉగ్రతను వారే సమకూర్చుకుంటున్నారు. మనం అట్టి రీతిగా కనుక మనం ఉండినట్లయితే మనిషి మారడు. మనిషి మారాలంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండో కొరింథీయులకు రాసినట్టు పత్రిక ఐదో అధ్యాయము పదో వచనంలో చూస్తే, ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చెప్పున, ఓ మనిషి నువ్వెందుకు మారవు? నీ క్రియలు చెప్పున నీవు మంచి క్రియలు చేసినట్లయితే, ఇదిగో కయీను, నీవు సత్క్రియ చేసిన ఎడల నువ్వు తల ఎత్తుకొనవా? మనం మంచి క్రియలు చేసినట్లయితే మనం తల ఎత్తుకుంటాం దేవుని ఎదుట. ఆ తీర్పు దినమందు, ఆ ఉగ్రత దినమందు మనం ధైర్యంగా నిలబడగలుగుతాం. లేకపోతే మన ఉగ్రతను మనమే సమకూర్చుకుంటున్నామంట. దేవుని యొక్క వాక్యం చదువుతుంది, ఇదిగో తాను జరిగించిన క్రియలు చెప్పున, ఎవరెవరైతే వారి క్రియలు చెప్పునే అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలేను. మనందరము కూడా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క న్యాయపీఠం యొద్ద ప్రత్యక్షం అవ్వాలి. మనం అక్కడ నిలబడాలి. ఎందుకు? మన క్రియలు చెప్పున ఇదిగో మంచివైనా సరే చెడ్డవైనా సరే మన యొక్క దేహంతో జరిగించినటువంటి వాటి ఫలములను ప్రతి వాడును పొందుతాడు. నీ దేహంతో నువ్వు చెడ్డ కార్యాలు చేసావా? నీ శరీరంతో దుష్కార్యాలు చేసావా? దేవుని యొక్క న్యాయపీఠం యొద్ద నువ్వు నిలబడాలి. ఓ మనిషి, నువ్వు మారవెందుకు? నీ హృదయాన్ని కఠినపరుచుకుంటున్నావు ఎందుకు? మార్పు పొందని మనసును ఎందుకు అనుసరిస్తున్నావో? నీ క్రియలు చెప్పునే అవి సత్క్రియలైతే మనం మారతాము. ఇదిగో నీ దేహముతోటి చెడ్డ క్రియలు కనుక నువ్వు చేసినట్లయితే అవే క్రియలప్పుడు కూడా దేవుని ఎదుట మనము నిలబడతామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్తలో చూస్తే, మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును. మన హృదయము మనం మారాలంటే, మనిషి మారాలంటే అండి దానికి మందు ఇదిగో నీ మాటలే జలధారలై సంతృప్తినిస్తాయి. దేవుని యొక్క వాక్యమే మన హృదయాలకి సంతృప్తినిస్తాయి. దేవుని యొక్క మాటే ఔషధము వంటిదంట. అంటే మన గాయాల్ని, మన పాపాలని తొలగించేసి అది కడతాది మన హృదయాన్ని. దేవుని యొక్క మాట, నేను సాత్వికుడును దీన మనసు గలవాడును కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్దకు వచ్చి నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును. ఇదిగో దేవుని యొక్క కాడి గనక ఎత్తుకుని మనం ఆయన యొద్దకు వెళ్ళినట్లయితే ఆయన మనకే నేర్పుతాడు అన్నాడు. ఇదిగో నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి. మనం దేవుని యొద్ద కనుక నేర్చుకున్నట్లయితే మనం మారతామండి. మనిషి మారతాడు. మార్చగలిగినటువంటి శక్తిమంతుడు మన దేవుడు. కానీ దినాన్న మనిషి ఎందుకు మారట్లేదంటే తన యొక్క కఠినమైనటువంటి హృదయాన్ని బట్టి, మార్పు పొందనటువంటి ఆ మనసును కలిగి ఉండటం, ఆ హృదయాన్ని కలిగి ఉండటం, తన యొక్క సొంత ఆలోచనలు కలిగి ఉండటం అండి. సొంత ఆలోచనలు.
సొంత నిర్ణయాలు ఎప్పుడు కూడా మనం ఎప్పుడు సొంత నిర్ణయాలు తీసుకోకూడదు, సొంత ఆలోచనలతోటి మనం వెళ్ళిపోకూడదు. కీర్తన గ్రంథం ముప్పై రెండో అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఎనిమిదో వచనంలో, నీకు ఉపదేశము చేసేదను. ఎందుకంటే మనం దేవుని యొక్క కాడి ఎత్తుకుని మనం ఆయన దగ్గర నేర్చుకున్నట్లయితే దేవుడు మనకు ఉపదేశం చేస్తున్నాడంట. నీవు నడవలసిన మార్గం నీకు బోధించేదను, నువ్వే మార్గంలో నడవాలో ఆయన మనకు బోధిస్తానంటున్నాడండి. మరి దేవుని యొక్క మాట చెవి ఒగ్గుతున్నామా? ఆయన యొక్క బోధకు మనము లోబడుతున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము తొంభై రెండు అధ్యాయము ఐదో వచనంలో చూస్తే, యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. దేవుని యొక్క ఆలోచనలు అయితే అతి గంభీరములండి, అతి గంభీరములు దేవుని యొక్క ఆలోచనలో. దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది కదా, నీకు తలంపు పుట్టకమునుపే నేను ఎరిగినాను అంటున్నాడు. అది ఆయన యొక్క ఆలోచనలు అతి గంభీరములో. ఆలోచన రాకముందు ఆయనకి తెలుసు. అంటే మనిషి మారగలడు, కానీ తన కాఠిన్యటువంటి కలిగినటువంటి హృదయముతోనూ మార్పు పొందని హృదయాన్ని అనుసరించి నడుచుకోవటం వల్లే మనిషి మారలేకపోతున్నాడు. కానీ ఇదిగో దేవుడు అంటున్నాడు, నా కాడి మీరు ఎత్తుకున్నట్లయితే నేను నేర్పించదను, నా యొద్దకు మీరు రండి, నా యొద్ద మీరు నేర్చుకోండి, ఇదిగో నేను మీకు ఉపదేశము చేస్తాను, నా మార్గాలను ఏ విధంగా మీరు నడవాలో నేను మీకు బోధిస్తాను. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. మనం మారాలని, మార్పు చెందాలని దేవుడు బోధిస్తున్నాడండి మనకి. దేవుని యొక్క బోధకి మనం లోబడుచున్నామా? ఆయన కాడి ఎత్తుకుని మనం నేర్చుకుంటున్నామా? అందుకే అదే కీర్తనలో తొంభై నాలుగు పదకొండులో చూస్తే, నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నవి. అవునండి, మన సొంత ఆలోచన చొప్పున మనం వెళ్ళిపోకూడదు, మన సొంత నిర్ణయాలు మనం తీసుకోకూడదు. నరుని యొక్క ఆలోచనలంట వ్యర్థము, ఆయన దేవునికి తెలుసు అంట. అంట కాదు, దేవునికి తెలుసు మన యొక్క ఆలోచనలు వ్యర్థములు. ఈ దినాన్న నువ్వే నిర్ణయం తీసుకున్నా, ఏ ఆలోచన చేసినా అది దేవుని యొక్క పాద సన్నిధిలో నువ్వు పెడుతున్నావా? పెట్టినట్లయితే ఓ మనిషి నువ్వు మార్పు చెందగలవు, మార్పు చెందుతావు. లేకపోతే ఓ మనిషి నువ్వెందుకు మారవు.
మనిషి మారట్లేదండి. దేవుని నుండి దుష్టుని వైపు మళ్ళీపోతున్నాడు. ఎక్కడ చూసినా పగలు, కోపాలు, ద్వేషాలు, నరహత్యలు, వ్యభిచారాలు. ఎంత భయంకరమైన స్థితిలో మనం జీవిస్తున్నామో ఒక్కసారి మనం పరీక్షించుకోవాలి. ఎందుకు? దేవుని యొక్క కాడి ఎత్తుకోకుండా, మనం ఆయన దగ్గర నేర్చుకోకుండా, ఆయన బోధలకు మనం లోబడకుండా మన ఇష్టానుసారంగా మనము జీవిస్తున్నాము. చివరిగా చూస్తే కొరింథీయులకు రాసినటువంటి మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదో నాలుగో అధ్యాయము ఐదో వచనం చూస్తే, కాబట్టి సమయము రాకమునుపు మనకి దేవుడు సమయాన్ని ఇస్తున్నాడండి. నా కుమారుడు మారతాడు, నా కుమార్తె మారతాది అని దేవుడు మనకి సమయాన్ని ఇస్తున్నాడు. ఆ సమయం ఇచ్చినప్పుడు ఆ సమయాన్ని కనుక మనం సద్వినియోగం చేసుకున్నట్లయితే అజ్ఞానులు కాకుండా జ్ఞానుల వలె ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడు మనిషిలో మార్పు వస్తుంది, మనిషి యొక్క మనసు మారుతుంది, మనిషి యొక్క హృదయము మారుతుంది. కఠినమైనటువంటి మన ఆ హృదయం నుండి, మనసు నుండి ఇదిగో మార్పు చెందేటువంటి మెత్తని ఆ యొక్క మానవుని, ఆ మాంసపు హృదయాన్ని మనిషి పొందుకుంటాడు. అందుకని అంటున్నాడు, కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభు వచ్చే వరకు, ప్రభు వచ్చే వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకూడదు. మనం దేని విషయంలో కూడా తొందరపాటు, కంగారి, ఒకడి విషయంలో మనం తీర్పు తీర్చేస్తూ ఉంటాం. ఇతడు పాపాత్ముడు, ఇతడు మంచివాడు కాదు, ఇతడు చెడ్డవాడు, అనేక రకాలుగా మనం మాట్లాడుతూ ఉంటాం ఒక వ్యక్తి గురించి. దేవుని యొక్క వాక్యం చేస్తుంది, తీర్పు తీర్చకూడదు. ప్రభు వచ్చే వరకు అంట మనం తీర్పు తీర్చకూడదు. అందుకే మనిషి ఎందుకు మారలేకపోతున్నాడంటే సొంత ఆలోచనతోటి, సొంత నిర్ణయాలతోటి ఇదిగో తీర్పు తీర్చేయటమే ఒకడి గురించి. ఆయన అంటున్నాడు, తీర్పు తీర్చకో తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వల్ల కలుగును. అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములోని ఆలోచనలు బయలుపరిచినప్పుడు ప్రతి వారికి తగిన మెప్పు దేవుని వలన. మనకి మెప్పు మనుషుల వలన కాదు కాదండి, దేవుని వలన మెప్పు పొందాలి మనం. యోబు గారు చూడండి, ఇదిగో యోబు నా సేవకుడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడంటే దేవుని వల్ల మనం మెప్పు పొందాలి. కానీ మనుషులను కనుక మనం మెప్పించాలని, లేకపోతే మనుషులని మనం మెప్పు పొందుకోవాలని మనం చూసినట్లయితే, లేకపోతే ఘనత పొందుకోవాలని మనం చూస్తే అది దేవునికి అసహ్యమని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. కనుక ప్రియా సహోదరి సహోదరుడా, ఓ మనిషి, నువ్వెందుకు మారవు?
ఇదిగో నువ్వెందుకు మారవంటే నీ క నీ కాఠిన్యమైనటువంటి మార్పు పొందనటువంటి ఆ మనసును అనుసరిస్తున్నావు. ఇకనైనా సరే మార్పు పొందని మనసును నువ్వు లేకపోతే హృదయాన్ని అనుసరించి నడుచుకోకుండా, ఇదిగో నీ ఆలోచనలు వ్యర్థములు అంటున్నాడు దేవుడు. నీ ఆలోచన చొప్పున నువ్వు నడవకుండా దేవుని యొక్క కాడి ఎత్తుకుని నువ్వు నేర్చుకున్నట్లయితే, ఇదిగో నేను నీకు ఉపదేశించెదను, ఇదిగో నేను నీకు బోధ చేస్తాను, నా మార్గాలు నీకు తెలియచేస్తాను అని దేవాతి దేవుడు అన్నాడు. ఎందుకంటే ఆయన యొక్క ఆలోచనలు గంభీరములు కనుక మనం ఆయన ఆలోచనల ప్రప ప్రకారంగా ఆయన చిత్తానుసారంగా మనం నడిచేవారుగా ఉండినట్లయితే, ఇదిగో మన క్రియల చెప్పున మన క్రియలు చెప్పున ప్రతి వానికంట ఇదిగో అవి మంచివైనా చెడ్డవైనా సరే మన దేహమును బట్టి జరిగించిన వాటిని బట్టి ఇదిగో ప్రభువు ఆ యొక్క దినమందు ఆయన యొక్క న్యాయపీఠము యందు మనందరము కూడా నిలబడాలి. నువ్వు నిలబడడానికి సిద్ధంగా ఉన్నావా? ఉండాలి అంటే, ఉన్నావు అంటే ఇదిగో నువ్వు మార్పు చెందాలి. దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం జీవించే వరకు ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు దేవా. ఇదిగో దేవ, ఈ దినాన్ని దేవా మా జీవితంలో మరి యొక్క నూతన దినాన్ని మాకు అనుగ్రహించిన దేవుని కొందనాలు. ఇదిగో తండ్రి, ఈ దినాన అనేక మంది ప్రభువా కఠినమైనటువంటి మార్పు పొందనటువంటి హృదయాలను అనుసరించి వారి జీవితాన్ని కోల్పోతున్నారయ్యా, వారి కుటుంబాలని పాడు చేసుకుంటున్నారయ్యా. ఇదిగో తండ్రి, మా ఆలోచనలు వ్యర్థమంటున్నావయ్యా. అవును ప్రభా, మా ఆలోచనలు కాదు కానీ నీ ఆలోచనలు ప్రభా, నీ చిత్తానుసారంగా మేము నడవటానికి మాకు సహాయం అనుగ్రహించి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుని యొక్క వాక్యాన్ని వినండి, అనేక మందికి మీరు పంపించండి. సత్యమైనటువంటి వాక్యాన్ని, మన హృదయాల్ని మార్చేటువంటి, మన జీవితాల్ని బాగుపరుచుకునేటువంటి వాక్యాల్ని ఎవరు చెప్పినా సరే వినండి, అనేక మందికి మీరు పంపించండి. దేవుని యొక్క దైవ దీవెనలు పొందుకోండి. God bless you all.